Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Mandamarri area రథసారథి, ఈరోజటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీ మనోహర్ గారు, అదేవిధంగా బెల్లంపల్లి ఏరియా జనరల్ మేనేజర్ శ్రీ రవి ప్రసాద్ గారు మరియు శ్రీరాంపూర్ ఏరియా జనరల్ మేనేజర్ సంజీవ్ రెడ్డి గారు, Bellampalli region safety general manager Shri Raghukumar గారు మరియు శ్రీ rescue_superintendent శ్రీ మాధవరావు గారు, అదేవిధంగా మందమర్రి ఏరియా rescue_incharge మరియు టి శ్రీనివాస్ గారు, రవి గారు, భాస్కర్ రెడ్డి గారు మరియు రామ్మోహన్ గారి పేరు కొద్దిగా గుర్తుకు రాలేదు, సారీ, డిప్యూటీ మేనేజర్ రామ్మోహన్ గారు మరియు Bellampalli area active rescue trained persons అందరికీ శుభ మధ్యాహ్నం. బెల్లంపల్లి రీజియన్ మొత్తం మీరు 167 మంది యాక్టివ్ రెస్క్యూ పర్సన్స్ ఉన్నారు. మీరందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా మీతో కలిసి పనిచేయడానికి నాకు GM safety promotion వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి మన రెస్క్యూ సేవలు ముఖ్యంగా బొగ్గు గనుల లోపల చాలా ఉపయోగపడతాయి. ముఖ్యంగా విషవాయువులు ఉంటాయి. అదేవిధంగా ఒక్కొక్కసారి ఊపిరాడని పరిస్థితుల లోపల మనం ఆక్సిజన్ సిలిండర్స్, బ్రీతింగ్ బ్యాగ్స్ పెట్టుకొని అందులో చిక్కుకపోయిన వారిని రక్షిస్తూ ఉంటాము. మరి మొన్ననే నేను ధన్బాద్ లోపల ఒక సమావేశానికి హాజరు కావడం జరిగింది. అందులో సారు మిత్రుడు ఉజ్వలత గారు, కాబోయే DGMS మన సింగరేణి గురించి చాలా చక్కగా చెప్పారు. మరియు వారి కోరిక ఏమిటంటే ఒక ఉమెన్ rescue_teamను తయారు చేయాలి అని మనల్ని అడగడం జరిగింది. దానికి నేను మనకున్న సమస్యలను తెలియజేస్తూ తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగినది. మరి అదేవిధంగా రెస్క్యూ సేవలను ఇంకా విస్తరించాల్సిన అవసరం ఉందని కూడా వారు చెప్పడం జరిగింది. నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ లాగా మనం కూడా అంతగా అంటే పొరుగు సమాజానికి కూడా సేవలు అందించే విధంగా మనం తయారు కావాలి. ముఖ్యంగా ఇప్పుడు మనం గ్యాసెస్కు పరిమితమైనాము. లోపల ఏదైనా బొగ్గు తనంతట తానే మండినప్పుడు లేదంటే మంటలు చెలరేగినప్పుడు మనం ఆ ప్రాంతాన్ని వేరు చేయడము, మిగతా పనులను నడిపించడానికి కోసము రెస్క్యూ సేవలు ఇప్పుడు ఉపయోగపడుతున్నాయి. అంతేకాదు, మనము అత్యాధునిక ఉపకరణాలను, పనిముట్లను కూడా మనం సమకూర్చుకోగలిగినాము. వాటి ద్వారా మన మాధవరావు గారు చెప్పినట్టుగా ఏఎల్పిలో కూడా మనము ముగ్గురు చిక్కుకపోయిన వ్యక్తులను సురక్షితంగా తీయగలిగినాం. ఈ రకంగా మనం మన సింగరేణికి పేరు తీసుకురావడమే కాక దేశంలోనే ఒక మంచి రెస్క్యూ విభాగాన్ని మనము సమకూర్చుకోగలిగినాము. ఇందులోపల వ్యక్తులు కూడా అంటే రెస్క్యూ సిబ్బంది మన సిబ్బందిని చూస్తూ ఉంటే మిలిటరీ పర్సన్ లాగా కనిపిస్తున్నారు. ఇదే ఫిట్నెస్ మెయింటైన్ చేసుకోవాలి. ఈ రకంగా మన సేవలు మన కంపెనీకే పరిమితం కాకుండా పొరుగు సమాజానికి, ఉదాహరణకు ఫ్లడ్స్ వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు లోతట్టు ప్రాంతాల వారిని కాపాడము, మరి ఒకసారి ఎక్స్ప్లోజన్స్ అవుతుంటే ఏదో థర్మల్ స్టేషన్స్లో కూడా అక్కడ దాని కారణాన్ని కనిపెట్టి అక్కడ మనము దాన్ని రెక్టిఫై చేయడం జరిగింది. ఈ రకంగా మన రెస్క్యూ విభాగం సేవలు మన దేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా కూడా మనకు పేరు తీసుకువచ్చారు. మరి ఇప్పుడు వచ్చే నెల లోపల అంతర్జాతీయ రెస్క్యూ కాంపిటీషన్స్ ఉన్నాయి. అందులో కూడా మన ఉజ్వలత గారు తప్పనిసరిగా మనం మొదటి బహుమతి తీసుకురావాలి. ఎందుకంటే దేశాన్ని రిప్రజెంట్ చేస్తున్నాము. దేశాన్ని రిప్రజెంట్ చేసినప్పుడు తప్పనిసరిగా 1, 2, 3 స్థానాల్లో ఉండాలని చెప్పడం జరిగింది. కాబట్టి మనందరం కూడా ఆ దిశగా ప్రయత్నం చేయాలని మరి మీ అందరికీ కూడా మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన బెల్లంపల్లి రీజియన్ రెస్క్యూ విభాగాన్ని కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ శుభోదయం. కార్యక్రమానికి విచ్చేసినటువంటి Bellampalli region rescue train person, active rescue train persons అందరికీ నమస్కారాలు. ముందుగా మన టీమ్స్ అనేవి, రెస్క్యూ టీమ్స్ అనేవి నేషనల్ లెవెల్లో తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్లో మంచి గుర్తింపు ఉంది. సో దానికి మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను.
యాక్చువల్గా ఏంటంటే మైన్స్ BPA రీజియన్లో almost 11 underground mines, 5 open cast mines ఉన్నాయి. డిఫరెంట్ మైన్స్లో డిఫరెంట్ కేటగిరీస్ నుంచి రావడం జరిగింది. మీరు అయితే ఆ మైన్స్ ఏదైతే మైన్స్లో ప్రతి మైన్స్లో మనము రెస్క్యూ టీమ్ని ఏర్పాటు చేసుకున్నాము, రెస్క్యూ మెయింటైన్ చేయాల్సి ఉన్నది. అయితే మెయింటైన్ చేసేటప్పుడు ఏంటంటే మెయిన్గా ఆ మైన్ యొక్క స్థితిగతులు అనేవి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మనం ప్రతి ఒక్క రెస్క్యూ ట్రైన్ పర్సన్. అదేవిధంగా మిగతా మైన్స్ కూడా గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే rescue services maintain, rescue services అనేవి ఓన్లీ మనము ప్రోయాక్టివ్ స్టెప్గానే మెయింటైన్ చేస్తున్నాము. అది ఎమర్జెన్సీ అంటే ఎవరు కూడా ఎమర్జెన్సీ రావాలని కోరుకోరు. ఎమర్జెన్సీ ప్రిపేర్నెస్లో భాగంగానే మాత్రమే మనము రెస్క్యూ ట్రైన్ సర్వీసెస్ని మెయింటైన్ చేయాల్సింది. అయితే ప్రతి రెస్క్యూ ఆపరేషన్స్ పంపించేటప్పుడు ప్రతి టీంలో ఉన్న మెంబర్స్కి కమ్యూనికేషన్ మరియు రోల్ క్లారిటీ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. ఆ రోల్ క్లారిటీ వల్ల అంటే లేనప్పుడు ఎటువంటి మనం ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా డిసిప్లిన్గా ఉండడము నేర్చుకోవడము. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మెయిన్గా కమ్యూనికేషన్ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా కంపెనీ యొక్క రెస్క్యూ సర్వీసెస్ని మంచి గుర్తింపు తెస్తారని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ప్రతి నమస్కారం రావట్లేదు మీ దగ్గర నుంచి. Good afternoon. మొదటిగా ప్రపంచ స్నేహితుల దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. All active rescue trained persons of the Bellampalli region, మీ అందరూ కూడా మరొకసారి యొక్క రెస్క్యూ అండ్ రికవరీ అవగాహన సదస్సుకి ఇచ్చేసినటువంటి మీ అందరూ కూడా యాజమాన్య తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, సింగరేణి కాలరీస్ 133 సంవత్సరాల చరిత్ర ఉన్నది. మిత్రుడు పంపించిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 1923 కోలార్ గోల్డ్ ఫీల్డ్లో మొట్టమొదటిగా భారతదేశంలో యొక్క రెస్క్యూ స్టేషన్ అనేది మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నట్టుగా చరిత్ర చెబుతున్నది. ఈరోజు మరి మన దగ్గర కొత్తగూడెం, భూపాలపల్లి, అదేవిధంగా బెల్లంపల్లి రీజన్లో ఇది మూడు దగ్గర కూడా మనకి రెస్క్యూ రూమ్స్, అదేవిధంగా ఒక రెస్క్యూ స్టేషన్తో సుమారుగా 470 మంది యాక్టివ్ రెస్క్యూ ట్రైన్డ్ పర్సన్స్తో బ్రహ్మాండంగా అనేక డిజాస్టర్స్లో మనం పాల్గొని ఎంతోమంది ప్రాణాలు మీరు రక్షించిన సందర్భంగా మీ యొక్క అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన దగ్గర మేజర్ డిజాస్టర్స్ మీ అందరూ తెలుసు. 2003లో మనకి 7 లీపులో ఒక ఇనండేషన్, దాంట్లో 17 పర్సన్స్ ట్రాప్ అయ్యారు. అదేవిధంగా అదే సంవత్సరంలో మరి GDK 8 గనిలో రూఫ్ వాళ్ళు 10 పర్సన్స్. తర్వాత క్రమంలో మనకి అంతకంటే ముందు VK7లో మనం కంటిన్యూస్ మైనర్లో మీకు మేజర్ యాక్సిడెంట్ అయింది. దాని తర్వాత మనకి అయినటువంటి యాక్సిడెంట్లు మనకి అడ్డాల్లో కూడా ఒకటి చెప్పుకోవచ్చు. ఆ విధంగా మనకి స్పాంటేనియస్ హీటింగు, అండర్గ్రౌండ్లో fires, inundations, major roof falls ఏ కాకుండా అనేక రకాలైనటువంటి రోడ్ యాక్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో ఒక కాల్ రాగానే మనం ఎంతోమంది ప్రాణాలను కాపాడినటువంటి చరిత్ర యొక్క రెస్క్యూ ట్రైన్డ్ పర్సన్స్కి ఉన్నది. ఏది ఏమైనా కానీ ప్రాణాలకు లెక్క చేయకుండా, ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా ఆ రెస్క్యూ ఆపరేషన్స్లో మీ పాల్గొన్నటువంటి మీ త్యాగాలనే కంపెనీ ఎప్పుడు మరవదు. ఏదైతే మీకు చిన్న చిన్న ఇష్యూస్ అని చెప్పారు మీరు, అవన్నీ కూడా కంపెనీకి పెద్ద ఇష్యూ కాదు, ఫైనాన్షియల్ బర్డన్ కూడా కాదు. డెఫినెట్గా ఇవన్నీ నోట్ చేసుకొని రామారావు గారిని ఒక నోటు రూపంలో మా మిత్రుడు మనోహరరావు గారి ద్వారా కనుక మేనేజ్మెంట్కి కనుక విన్నవించినట్లయితే డెఫినెట్గా అవన్నీ కూడా శాంక్షన్ అయితేనే డెఫినెట్గా నా యొక్క గట్టి నమ్మకం. ఏదైనా మన మనసులో ఉన్నది మనం చెప్పుకోవాలి, చెప్పుకున్నప్పుడే ప్రాపర్గా దాన్ని కనుక మనం నోటు రూపంలో హైయర్ మేనేజ్మెంట్ తీసుకెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉన్నదని మేము తెలియజేస్తున్నాను. ఈ రాము అదేవిధంగా సతీష్ ఎవరైతే ప్రాణాలు కోల్పోయిన మిత్రులకి కొన్ని ఇంకా మానిటరీ బెనిఫిట్స్ రాలేదని చెప్తా ఉన్నారు, ఇంతకుముందు విన్నాను, అది నా నోటీస్కి లేదు. డెఫినెట్గా నేను రేపు దాని మీద మా డిజైన్ పర్సనల్ని తీసుకొని ఏమైనా పెండింగ్ ఉంటే ఇమీడియట్గా వచ్చే విధంగా ప్రయత్నం యాజ్ జనరల్ మేనేజర్ చేస్తానని ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నాను. ఇది ఒక్కటే కాదు, మీకేమైనా ఫెసిలిటీస్ మైన్లో కానీ అదేవిధంగా ఈ రెస్క్యూ రూమ్స్లో కానీ స్టేషన్లో కానీ తక్కువ ఉన్నట్లయితే డెఫినెట్గా మేనేజ్మెంట్ ఎన్నడూ వెనక్కపోదు. మీరు ముందుకు తీసుకెళ్లే విధంగా ఎవరైతే ఇన్ చేస్తున్నారో వాళ్ళు గట్టిగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరూ కూడా సో ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్గనైజర్స్కి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై సింగరేణి, జై జై సింగరేణి.
అందరికీ నమస్కారం. ఇంకొక కారణం ఏంటంటే ఇక్కడ కొంతమంది నా ఆత్మీయులు ఉన్నారు, నాతో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని కూడా కలిసినట్టు ఉంటుంది అనేది కూడా ఒక ముఖ్య ఉద్దేశం రావటంలో. తర్వాత ఇప్పుడు మినిమం ఇంతమంది ఉండాలనేది మినిమం సంఖ్య, కానీ రెస్క్యూ వాళ్ళు ఇంత ఉండకూడదు అని ఎక్కడా లేదు. సో మీ యొక్క ప్రవర్తన ద్వారా మీ ఎంజాయ్మెంట్, వే ఆఫ్ లైఫ్ అనే దాన్ని చూసి యంగ్స్టర్స్, ఇప్పుడు అంతా మనము డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ మీద, ఇన్వాలిడేషన్ మీద చాలామంది యంగ్స్టర్స్ వచ్చినారు. దాంట్లో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. So the way you go to them and express, మీరు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు rescue_services అనేదాన్ని మీరు చెప్పడం ద్వారా వాళ్ళని అట్రాక్ట్ చేసి ఎంత ఎక్కువ మందిని రెస్క్యూ ట్రైనింగ్ ఇవ్వగలిగితే కంపెనీకి అంత ఉపయోగం. ఎందుకంటే each rescue trained person is equal to 10 normal employees and they are productive. ఎందుకంటే they have all the knowledge and ఎట్లా దీన్ని సొల్యూషన్స్ ఎట్లా తీసుకురావాలి, ఎట్లా ఆలోచించాలి అనేది మీకు మాత్రమే సాధ్యమైన విద్య కాబట్టి ఇక్కడ అన్ని విధాల తర్ఫీదు ఇస్తారు కాబట్టి మీరు కంపెనీని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్తారు అనేది నా నమ్మకం ఉన్నది. కొత్త యంగ్స్టర్స్ని కూడా తీసుకొస్తారని నమ్మకం ఉంది. అట్లే జిఎం రెస్క్యూ గారు అన్నట్టు మనకి లేడీ ఎంప్లాయీస్ కూడా పెరుగుతున్నారు. వాళ్ళని కూడా ఏ విధంగా తీసుకురావాలి, ఎలా ట్రైనింగ్ ఇవ్వాలి, ఏ రెస్క్యూ యాక్టివిటీస్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలనేది కూడా ఒక షెడ్యూల్స్ లాంటివి లేకపోతే ఒక ప్రోగ్రామ్ లాంటివి తయారు చేయాల్సిన అవసరం ఉంది కంపెనీ. తర్వాత ఈ రెస్క్యూ యాక్టివిటీస్లో నేను కొన్ని యాక్టివిటీస్ లైక్ అడ్రియాల యాక్సిడెంట్ టైంలో కానీ ఇతర కొన్ని కార్యక్రమాల్లో కానీ నేను దగ్గరుండి గమనించినప్పుడు, సరే రెస్క్యూ ఆపరేషన్స్లో కొంత రిస్క్ తీసుకుంటాం కానీ అడ్రియాలలో నాకు అనిపించింది అయితే ఎక్కువ రిస్క్ తీసుకున్నామని. ఎందుకంటే ఒక 40-50 మంది ఒకే రిస్ట్రిక్టెడ్ ప్లేస్లో I think we have some protocols in rescue operations. So దాన్ని ఏమంటారంటే అక్కడ ఏం జరగకపోతే ఓకే ఎవ్రీథింగ్ ఫైన్, ఏదైనా జరిగితే ఫుల్ హార్డీనెస్ అనే పదం వాడతారు. మీరు వినుంటారు, మీకు చెప్పుంటారు ఫుల్ హార్డీనెస్ అనేది. మనం ఏదైతే చేయకూడదో అది చేసి ప్రమాదంలో ఇరుక్కుంటాము అనేది అక్కడ వస్తుంది. సో మీకు ట్రైనింగ్లో అన్ని ప్రోటోకాల్స్ చెప్తారు ఏం చేయాలి అనేది. అటువంటి సందర్భంలోనే నేను వెళ్తూ ఉంటే గటర్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ టర్న్ అయిపోయి డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి. పీపుల్ are moving, వందలు వందలు పోతున్నారు వస్తున్నారు. అక్కడేమో రెస్క్యూ వాళ్ళు 40-50 మంది ఆ కుప్ప మీద ఉన్నారు. పెద్ద సార్లు డైరెక్టర్ లెవెల్లో వాళ్ళు కూడా ఆడ కూర్చొని ఉన్నారు. The area is so dangerous, అక్కడ అంతమంది ఉండకూడదు. యాక్టివిటీస్ కూడా ఎలా చేయాలి అనేది చేయాలి. ఓకే, రక్షించడం అనేది కంపల్సరీ, కానీ మనం దాంట్లో కోల్పోకూడదు కదా, మన ప్రాణాలు కూడా ఇంపార్టెంట్. రెస్క్యూ ట్రైన్ పర్సన్ ప్రాణం ఇంకా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. నాకు 86లో అనుకుంటా, 86లో సుదర్శన్ అని ఒక ఆయన రెస్క్యూ ట్రైన్ పర్సనే. సో ఈ డైడ్ ఇన్ మైన్, ఇది రెస్క్యూ చేస్తూ వేరే వాళ్ళని మేషనో లేకపోతే సర్దార్ని ఎవరినో రెస్క్యూ చేస్తూ ఆ గ్యాస్ వల్ల ఆయన చనిపోవడం జరిగింది. That was అంటే early days of my employment అనమాట. నేను కంపెనీలో 85 సెప్టెంబర్లో చేరినప్పుడు ఆ కొద్ది పీరియడ్లోనే సుదర్శన్ గారు చనిపోవడం జరిగింది. He was our senior, 5 years senior in college. So అప్పుడు ఎవరు కూడా ఏమన్నారంటే ఆయన రెస్క్యూ ట్రైనింగ్ ఉంది, ఆయన అలా ఎలా చేస్తాడు, ఆయన వేరే వాళ్ళని రక్షించడానికి ఆయన ప్రాణాన్ని ఎలా ఇది చేస్తాడు అని చెప్పి కామెంట్ చేసిన వాళ్ళని నేను చూశాను. సో డెఫినెట్గా మీరు అందరు కూడా దాన్ని నా అడ్వైస్ కింద తీసుకొని మీరు ఏ విధమైన ప్రమాదానికి గురి కాకుండా మన కంపెనీ ఆస్తుల్ని కానీ, మన కోల్ మైన్స్ రీఓపెన్ చేసే కానీ, లేకపోతే మన ఎంప్లాయీస్ని రక్షించడం కానీ, అట్లే మన చుట్టుపక్కల విలేజెస్లో కానీ చేయాల్సిన అవసరం ఉంది. మందమర్రిలో జరిగిన ఇన్సిడెంట్ కూడా నాకు అప్పుడప్పుడు గుర్తుకొస్తుంది. ఎవరినో రక్షించడానికి పోయి ఆ నీళ్ళల్లో పడి మన వాళ్ళు ఇద్దరు చనిపోయినారు. సో దానికి కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. ఎమర్జెన్సీలో అవి మిస్ కాకూడదు ఎప్పుడు కూడా. That is very important. నా రెస్క్యూ ఫ్రెండ్స్ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి ఆ ప్రోటోకాల్స్ పాటించి ఎవరు కూడా ప్రమాదానికి గురి కాకుండా సేఫ్గా కంపెనీని ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను. Thank you.
Happy Friendship Day.
మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మేము ఈ ఎంటర్ అవుతున్నప్పుడు మీరు ఏదైతే స్వాగతం పలికారో ఆ స్వాగతం అంతా చూస్తే నాకు నిజంగా ఇప్పుడు బోనాల పండుగ గుర్తుకొచ్చింది. బోనాల పండుగ రోజు ఎట్లా అయితే మనం గడుపుతామో అది గుర్తొచ్చింది. రెస్క్యూ అండ్ రికవరీ మీద అవగాహన కార్యక్రమం మనం అప్పటి నుంచి మాట్లాడుతున్నది కూడా అదే, రెస్క్యూ అండ్ రికవరీ మీద అవగాహన. అయితే ఇంతమంది వక్తలు మాట్లాడిన తర్వాత ఇంకా చివరికి ఇప్పుడు నాకు అవకాశం ఇచ్చాడు మా రామ్మోహన్. ఏం మాట్లాడాలి, ఏం మిగిలిపోయింది మాట్లాడడానికి అని ఆలోచిస్తున్నా నేను. ముందుగా మీరందరూ ఒక క్రమశిక్షణతో ఏకరూప దుస్తులు, యూనిఫామ్ మీరంతా వేసుకొని మీ యొక్క ఐకమత్యాన్ని, యూనిటీని, మీ వర్క్ స్పిరిట్ని ప్రదర్శించినందుకు గాను ముందుగా మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. రెండో విషయం ఏంటంటే, నా దగ్గరికి రామ్మోహన్ వచ్చి ఇన్వైట్ చేసినప్పుడు నేను ఒక ప్రశ్న వేశాను ఆయనకి. ఈ అజెండా కార్యక్రమం అంతా చెప్తా ఉన్నాడు, మరి దీనికి అంత ఖర్చు ఎక్కడి నుంచి పెడుతున్నారయ్యా మీరు, మరి ఏంటి దీనికి బడ్జెట్ ఏమైనా ఉందా అని అడిగాను నేను. అంటే సార్ బడ్జెట్ ఏం లేదు సార్, మేమందరం కలిసి మాకు మేముగా మేమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పేసి రామ్మోహన్ గారు తెలియజేశారు. అందుకు గాను మీ అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. వాస్తవంగా ఈ rescue_recovery అవేర్నెస్ ప్రోగ్రాము ఇంతమందితో ఈరోజు సెలవు రోజున మనం ఈ కార్యక్రమం పెట్టుకున్నందుకు మన యాజమాన్యం ద్వారా మనం ఒక బడ్జెట్ని దీన్ని కేటాయించుకుంటే తప్పు లేదు అని నేను భావిస్తూ ఉన్నాను. అంటే ఎందుకంటున్నానంటే, నేను ఇప్పుడు rescue_GM గారికి ఈ వేదిక ద్వారా rescue_GM గారికి నేను ఒక సూచన చేస్తున్నా. మరి దీన్ని ఒక అఫీషియల్ ప్రోగ్రామ్ కిందనే చేసుకుని rescue_superintendent గారు కూడా ఉన్నారు. మనకు హెచ్ఆర్డి బడ్జెట్ ఉంటుంది మనకి. అంటే ఇది అవగాహన కార్యక్రమం, ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం లాంటిది, ఒక రిఫ్రెషర్ ట్రైనింగ్ లాంటిది. ఇది ఒక మనందరం ఇంటరాక్ట్ అవ్వటం అనేది మనలో ఒక మంచి టీం వర్క్ని డెవలప్ చేస్తుంది, మంచి అండర్స్టాండింగ్ డెవలప్ చేస్తుంది, మంచి కోఆర్డినేషన్ డెవలప్ అవుతుంది, సమన్వయం కుదురుతుంది మనలో మనకి. కాబట్టి దీన్ని అఫీషియల్గానే ఈ ప్రోగ్రాము మనం కండక్ట్ చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అంటే సెలవు రోజున సెలవు రోజున మస్టర్లు అనేది కాకుండా కనీసం ఈ ప్రోగ్రామ్కి కావాల్సిన ఎక్స్పెండిచర్ని మనం ఆ లంచ్కి అయ్యే ఖర్చు, మీటింగ్కి అయ్యే ఖర్చుని మనం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని భావిస్తున్నాం.
లంచ్కి అయ్యే ఖర్చు అయినా.
ముందుగా యాక్టివ్ రెస్క్యూ ట్రేడ్ పర్సన్గా మీరు కొనసాగుతున్నటువంటి సందర్భంలో మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మీరంతా బార్డర్లో, మన సరిహద్దులో, దేశ సరిహద్దులో పనిచేస్తున్న సైనికులు లాంటి వారు. వాస్తవంగా వాళ్ళకంటే తక్కువేం కాదు కదా. కనీసం వాళ్ళకి శత్రువు ఎట్నుంచి వస్తాడో శత్రువు కనపడతాడు. కానీ మనకు అండర్గ్రౌండ్ మైన్స్లో శత్రువు ఎట్నుంచి వస్తాడో మనకు కనపడడు. rescue_services కావాలని ఎవరు కోరుకోరు. కోరుకుంటారా ఎవరైనా rescue_services కావాలని? కోరుకోరు. మనం కూడా rescue_services కావాలని కోరుకోవద్దు. కానీ మనం ఎప్పుడు అవసరం వచ్చినా పని చేయడానికి సిద్ధంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, ఫిట్నెస్తో ఉండాలి. కేవలం శారీరకంగానే కాదు, మానసికమైనటువంటి దృఢత్వంతో, ఒక నిశ్చలత్వంతో ఉండాలి. ఇందాక వక్తలు మాట్లాడారు, rescue_services చేసేటప్పుడు కొన్ని దురదృష్టవశాత్తు కొన్ని పొరపాట్ల వల్ల మన రెస్క్యూ పర్సన్స్ ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి అది అత్యంత దురదృష్టకరం. అవి జరగకుండా ఉండాలంటే మనం శారీరకంగా ఫిట్నెస్తో పాటు మానసికమైన ఫిట్నెస్ కూడా మనం మెయింటైన్ చేసుకోవాలి. అయితే మన రెస్క్యూ కాంపిటీషన్స్లో మన వాళ్ళు మన సింగరేణి నుంచి సాధిస్తున్నటువంటి విజయాలు అద్భుతంగా ఉన్నాయి. అందుకు గాను కూడా నేను మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు అతి త్వరలో మళ్ళీ ఇంటర్నేషనల్ రెస్క్యూ కాంపిటీషన్స్ జరగబోతున్నాయి. మరి దానికి కూడా అందులో మరి మన దగ్గర నుంచి కూడా ఒక ఇద్దరు ఉన్నారు కదా మన దగ్గర నుంచి, రామ్మోహన్, మన ఇంటర్నేషనల్ రెస్క్యూ కాంపిటీషన్స్కి సాంబశివుడు మరియు సత్యనారాయణ వాళ్ళిద్దరూ అక్కడ ట్రైనింగ్ తీసుకుంటా ఉన్నారు. సో వారికి కూడా ఒకసారి చప్పట్లతో మనం అభినందనలు తెలియజేయాలి. నేను మేనేజర్గా, ఏజెంట్గా, జిఎంగా పనిచేస్తున్న క్రమంలో rescue_services యొక్క సహాయం నేను తీసుకోవాల్సి వచ్చింది. అంటే అది దురదృష్టం. ఉదాహరణకి PVK 5 అని కొత్తగూడెంలో 5 షాఫ్ట్, ఆ మైన్లో నేను మేనేజర్ పనిచేస్తున్నప్పుడు సంవత్సరంలో ఒక 3-4 ఫైర్స్ ఉండేటివి. ఫైర్ 3-4 మినిమం. మళ్ళీ ఫైర్స్ అంటే మామూలు కాదు. ఆ ఫైర్ ఎందుకు వస్తుంది, ఎక్కడి నుంచి దానికి ఆక్సిజన్ వస్తుంది, ఏమి తెలవడం కోసం, దాన్ని తెలుసుకోవడం కోసమే చాలా సమయం పట్టేది. ఈలోపు అది ఎక్స్ప్లోజిబిలిటీ లిమిట్లోకి వెళ్ళిపోయేది, అట్మాస్ఫియర్, మీథేను అది ఇది కూడా వచ్చేది. అలాంటి సందర్భంలో నాకున్నటువంటి ఒకే ఒక ధైర్యం మేనేజర్గా కేవలం rescue_team మీదనే నేను ఆధారపడ్డాను, రెస్క్యూ పర్సన్స్ మీదనే ఆధారపడ్డాం. మాకప్పుడు ఆ ధైర్యం లేకుండే. ఆ టెస్టింగ్ ఎక్విప్మెంట్ కానీ, ఆ వర్క్ చేయడానికి కానీ మాకు అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నా సరే అవగాహన లేని వాళ్ళు ఏమైనా ప్రమాదం జరుగుతుందని చెప్పేసి భయం ఉండే. నేను 5 సంవత్సరాలు పనిచేశాను. కనీసం 5 సంవత్సరాలలో ఒక 15 సార్లు rescue_team యొక్క సహాయాన్ని తీసుకున్నాను నేను మేనేజర్గా. నిజంగా నేను ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకుంటా. నేను ఏజెంట్గా పనిచేసినప్పుడు జీడీకే 11 లైన్లో కంటిన్యూస్ మైనరు ఆ వర్క్ చేస్తున్నప్పుడు దాని మీద పెద్ద స్థాయిలో ఆ గోఫ్లో ఉన్నటువంటి బండ మొత్తం కూలింది. కూలి ఆ కంటిన్యూస్ మైనర్ అందులో ట్రాప్ అయింది. అప్పుడు దాని దగ్గరికి ఎలా వెళ్తాం, మళ్ళీ ఎంత హైట్ కూలింది, గ్యాలరీ హైట్ ఒక 4.5 మీటర్లు ఉంటే కూలింది అదొక 4.5-5 మీటర్లు, మొత్తం 8-9 మీటర్ల ఎత్తు. మళ్ళా విపరీతమైనటువంటి గోఫ్ బండలు కూలినాయి. అట్లాంటి దాన్ని 3 రోజులలో 72 గంటలలో ఆ కోట్ల రూపాయల విలువైనటువంటి మిషన్ని rescue_team వారి సహాయంతోనే మేము బయటికి లాగాం. rescue_team 24 గంటలు కష్టపడి, 24 గంటలు కష్టపడుతూ 3 రోజులలో దాన్ని బయటికి తీసాం. అదేవిధంగా బీజీ ప్యానల్లో ఫైర్ వచ్చింది. అప్పుడు కూడా నాకు గుర్తు, ఇంకా మాధవరావు అప్పుడు నాకు ఆయనే ధైర్యం చెప్పాడు. అందరం మేము కొద్దిగా టెన్షన్లో ఉన్నాం. నేను ఏజెంట్గా, సార్ ఏం కాదు సార్, ఇది తొందరగా మేము డీల్ చేస్తాం, మనం ఏం వర్రీ కావాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మాధవరావు, మేము మా వాళ్ళు ఏం చేశారంటే కింద ఒక గోడ సీల్ చేశారు. సీల్ చేస్తే అది ప్యానల్ నుంచి అది పైకి ఎక్కి వస్తున్నది, పైకి వస్తున్నది రేస్ సైడ్. ఈయన ఒకటే మాట చెప్పాడు మాధవరావు, ఇట్లా మనం పని చేయలేం సార్, మనం కింద కొద్దిగా ఓపెన్ చేసుకోవాలి, మీరు ధైర్యంగా ఉండండి, మేము పోయి దాన్ని ఓపెన్ చేసేస్తాం, అప్పుడు గాలి కింద నుంచి అటు రిటర్న్కి వెళ్తుంది, మనం ఇటు నుంచి పని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఆ క్షణంలో ఆ నిర్ణయం ఎంత ఉపయోగపడిందంటే ఆ ప్యానెల్ని సక్సెస్ఫుల్గా మూసాం, మంచిగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మూసాం. అందుకుగాను నేను మరి మాధవరావుకి ఇప్పుడు కూడా మళ్ళీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఇవన్నీ మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే rescue_services యొక్క గొప్పతనం, మనకు వారి యొక్క అవసరం పడినప్పుడు ఏ రకంగా మనకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి అందరికీ తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మరి మీరు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కొన్ని సమస్యలు, కొన్ని రిప్రజెంటేషన్స్ సభాముఖంగా మరి మాట్లాడినారు. అవన్నింటిని మీరు రాతపూర్వకంగా ఇచ్చినట్టయితే మా పరిధిలో, ఏరియా జిఎం పరిధిలో ఏమన్నా ఉంటే వాటిని మేము ఇక్కడే పరిష్కరిస్తాం. మా పరిధిలో లేనటువంటి మీ యొక్క రిప్రజెంటేషన్ ఆధారంగా దానికి కావలసినటువంటి ప్రతిపాదనలు పై యాజమాన్యానికి పంపించి వాటికి కావలసినటువంటి అప్రూవల్స్, అనుమతులు తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి rescue_GM గారిని మీరు ఏవైతే రిప్రజెంటేషన్ చెప్పారో వారి ద్వారా మరి ఒక నోటు ప్రతిపాదన తీసుకొస్తే తప్పకుండా మేము కూడా డైరెక్టర్స్కి, అవసరమైతే C&MD గారి దృష్టికి కూడా అవసరాన్ని బట్టి తీసుకువెళ్ళి వాటి సాధ్యాసాధ్యాలు పరిశీలించి తగిన నిర్ణయాలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు మమ్మల్ని అందరినీ మీరు ఈ ప్రోగ్రాంకి ఆహ్వానించినందుకు, మీతో ఈ సమయం గడిపేటందుకు మాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ happy friendship day. Thank you, thank you very much.
Video చూస్తున్నందుకు ధన్యవాదములు. Please like, share and subscribe please.